శ్రీమాత్రే నమః. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి. నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోన కంచి పట్టు చీరలున్నవి. నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోన కంచి పట్టు చీరలున్నవి. ఆ పైన మందార పువ్వులున్నవి, నీ పూజ కోసమే వేచి ఉన్నవి. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి. ఆకలిస్తే అన్నపూర్ణవైనవమ్మ, మాకు చదువు చెప్పే సరస్వతి నీవేనమ్మా. ఆకలేస్తే అన్నపూర్ణవైనవమ్మ, మాకు చదువు చెప్పే సరస్వతి నీవేనమ్మా. బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా, శ్రీశైల భ్రమరాంబ నీవేనమ్మా. బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా, శ్రీశైల భ్రమరాంబ నీవేనమ్మా. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి. మల్లె పూల మాలలే తెచ్చినవమ్మా, నీకు సన్నజాజి పువ్వులే తెచ్చినవమ్మా. మల్లె పూల మాలలే తెచ్చినవమ్మా, నీకు సన్నజాజి పువ్వులే తెచ్చినవమ్మా. గులాబీ పువ్వులు తెచ్చినవమ్మా, నీ పూజ కోసమే వేసినామమ్మా. పెనుమాక కనకదుర్గ పరమేశ్వరి నీవేనమ్మా. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
రాజా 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 రాజ రాజేశ్వరి, విజయవాడ కనకదుర్గ పరమేశ్వరి. రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, విజయవాడ కనకదుర్గ పరమేశ్వరి. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి. నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, అమ్మ పరమేశ్వరి, అమ్మ రాజేశ్వరి.